చార్మినార్ అంటేనే అసలు అదొక ఫీలింగ్ కదా. అక్కడికి వెళ్ళాక గాజులు కొనుక్కోకుండా ఎలా ఉంటాం. ఫస్ట్ అయితే నేను ఈ చైన్స్ వైపు అయితే వెళ్ళాను, చాలా బాగున్నాయి. అండ్ మన ఇన్స్టాగ్రామ్లో అసలు చాలా ట్రెండింగ్ అవుతున్నాయి కదా. అక్కడైతే 2000 అలా కాస్ట్ చెప్తున్నారు, కానీ ఇక్కడ అంత కాస్ట్ అయితే లేదు, 500 600 అయితే చెప్తున్నారు. పైన అయితే ఇంకా చాలా ట్రెండింగ్ ఉన్నాయి కదా, బేరమాడితే ఇంకా కూడా తగ్గించవచ్చు. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇటు సైడ్ 4 దిక్కులు ఉంటాయి కదా చార్మినార్కి, 3 సైడ్లు అనేది కలర్స్ వేస్తున్నారు, ఒక సైడ్ వేయలేదు. ఫస్ట్ దిక్కునైతే మొత్తం ముస్లిమ్స్వే ఉంటాయండి. వాళ్ళకి చాలా ఉంటాయి కదా, ముస్లిమ్స్ ఏవేవి వేర్ చేసుకుంటారు, ఏవేవి స్టైల్స్ చేసుకుంటారు, అన్నీ ముస్లిమ్సే అండి. డ్రెస్సెస్ నుంచి ఇంకా మాస్క్స్ అన్నీ చాలా ఉన్నాయి. నేను ఇంకా అటు సైడ్ నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ చౌలీల మీద అయితే పడ్డాను. చౌలీలు ఎలా ఉన్నాయంటే పెద్ద పెద్ద బొట్లు, పైగా తక్కువ కాస్ట్లోనైతే ఉన్నాయి. ఇంకా మోస్ట్ అట్రాక్షన్ ఏంటంటే చౌలీ బొమ్మ మీద పూరి జగన్నాథ్ ఫొటోస్ అయితే ఉన్నాయి. అవి క్లారిటీగా కనిపించట్లేదు, నేను చూపిద్దామన్నా వాళ్ళు తీయడక ఉండడానికి పిన్స్ అయితే గుచ్చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు మీరు వెళ్తే అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా చౌలీలు అయిపోయిన తర్వాత ఇంకా చాలా చూద్దామని చెప్పేసి అయితే ఇంకా లోపలికి వెళ్ళాము. ఇప్పుడు మ్యారేజెస్ అయినా ఏమైనా ఫంక్షన్స్ అయినా మనం ఇవి ఎక్కువగా జడకైతే ఇది చేసుకుంటున్నాం కదా హ్యాంగింగు. దీనివల్ల అసలు జడకి మోస్ట్ అట్రాక్షన్ అని కూడా చెప్పవచ్చు. అంత బాగున్నాయి అనమాట. కాస్ట్ కూడా పెద్ద హెవీగా అయితే చెప్పడం లేదు, మీడియం బడ్జెట్లోనే చెప్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు వెళ్తే పక్కా తీసుకోండి, ఎందుకంటే మనం ఏవైనా ఫంక్షన్స్కైనా దేనికైనా తీసుకుంటాం. గోల్డ్ ఎలాగో కొనలేం కదా అని చెప్పేసి అయితే నేను ఈ రింగ్స్ దగ్గరికి అయితే వెళ్ళాను. చాలామంది తీసుకుంటున్నారు. మరి మీరు ఈ రింగ్స్ చూసారా ఎప్పుడైనా? నేనైతే ఈ రింగ్స్కి వెళ్ళాక అందులో గోల్డ్ వేరు, సిల్వర్ వేరు, అన్నీ చాలా బాగున్నాయి. సింపుల్గా మనం ఇప్పుడున్న రేట్స్కి గోల్డ్ కొనుక్కోలేం కాబట్టి ఇంక నేను ఇవైతే కొనుక్కున్నాను. ఇంకా లాస్ట్లో వస్తుండగా ముస్లిమ్స్ వాళ్ళదా అనిపించింది. అన్నీ ముస్లిమ్స్వే ఉన్నాయండి. ఒక సైడ్ అయితే వాళ్ళకంటూ ఒక సైడ్ సెక్షన్ అయితే పెట్టేశారేమో. తర్వాత ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా చౌరుల దగ్గరికి అయితే వెళ్ళాను. ఈ చౌరులు చూడండి, అసలు కృష్ణుడు పింఛం వేసి చాలా బాగున్నాయి కదా. అప్పట్లోనే ఇటువంటి ఉన్నాయి కానీ ఇలా మోడర్న్గా అయితే లేవు. ఇంకా చాలానే ఉన్నాయి. పెట్టుకుంటే most of attractions and party వేర్కి అయితే ఇంకా చాలా బాగుంటాయి. స్టోనే టోటల్ మొత్తం చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కోటి ఒక్కోటి అయితే నేను చూపిస్తాను చూడండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా చాలా ఉన్నాయి చూపించడానికైతే. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఇంకా చాలా చూపిస్తాను. ప్రైజెస్ కూడా పెద్ద హెవీగా అయితే లేవు. ఇంకా లాస్ట్లో చౌలీలతో పాటు ఇంకా చాలానే ఉన్నాయండి. ఇంకా ఆ బొట్లు అయితే చాలా పెద్దవి, పైగా ఫిక్స్డ్ రేటు 100 రూపీస్ అంటే వర్త్ ఆఫ్ it. చాలామంది అక్కడికి వెళ్ళి తీసుకోకుండా అయితే వచ్చేస్తారు.
చేయకండి. ఎందుకంటే అసలు మోస్ట్ ప్రైజెస్తో పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువ అండ్ కలెక్షన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ చైన్స్ అయితే సింపుల్గా శారీస్ మీదకి అండ్ డ్రెస్సెస్ మీదకి అయితే ఇంకా చాలా బాగుంటాయి. ఇంకా లోపలికి చాలా పెద్ద బజార్ అండి. చుట్టూ తిరగాలంటే మనకు చాలా ఓపిక ఉండాలి. చార్మినార్ ఒకవైపు ఎంత బాగుందో అసలు అనిపించింది మాకు. అటు సైడ్ కూడా కలర్స్ అయితే వేస్తున్నారు, ఇంకా డెవలప్ చేస్తారంట మన చార్మినార్ని. చిన్న చిన్న క్లిప్స్ అండ్ ఇంకా ఫ్యాషన్ వేరు అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా మేము వెళ్ళాక నా రెండు కళ్ళు అయితే సరిపోలేదు చూడడానికి. ఇంకా ఫస్ట్ ఏంటంటే A to Z అయితే అన్నీ ఉన్నాయి, అది మంచిగా చెప్పొచ్చు. ఇక్కడ చార్మినార్కి వెళ్ళాక మనకి ఏం దొరకవైతే అనిపించవు. కీ చైన్ అసలు ఒకటే ఏదో మోడల్ అనుకుంటున్నాను, కానీ కీ చైన్ కూడా చాలా మోడల్స్ అయితే పెట్టారు అండ్ నేమ్స్ ఆఫ్ ట్యాగ్స్ కూడా అయితే పెట్టారు. ఇంక లాస్ట్లో ఈ వడ్డానాలు అయితే చూసాను నేను. ఈ వడ్డానాలు అయితే ప్రైస్ కొంచెం ఎక్కువ చెప్పారు. మన దగ్గర అయితే ఒక 200 అలా ఉన్న బాగున్నాయి అనిపించింది, కానీ 350 400 అయితే చెప్పారు. నాకైతే ఆ ప్రైస్ వర్త్ ఆఫ్ it కాదైతే అనిపించింది. మీకు ఏమనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేయండి. ఇంకా రబ్బర్ బ్యాండ్స్ అండ్ ఇంకా హ్యాండ్కి చాలా key chains and hand bracelets అయితే ఉన్నాయి. చిన్నపిల్లలకైతే ఇంకా చాలానే ఉన్నాయి. చిన్నపిల్లలకి వెళ్తే అసలు కొనేంత వరకు వదిలిపెట్టరనమాట, అంత బాగున్నాయి. ఇంకా చూస్తుంటే అసలు నాకు రెండు కళ్ళు సరిపోవడం లేదు. వీటితో పాటు మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఇంకా చాలా ఉన్నాయి. ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్లో చాలా తీసుకుంటున్నారు కదా, బ్లాక్ బీడ్స్ అండ్ నల్ల పూసల చైన్స్ అండ్ అంటే అవి చాలా తీసుకుంటున్నారు కదా, అవి అయితే ఇక్కడ చాలా తక్కువ రేటు దొరుకుతున్నాయండి. చైన్స్ అయితే కొన్ని కొన్ని దగ్గర ఎక్కువ ప్రైస్ చెప్తున్నారు, కొన్ని కొన్ని దగ్గర లో ప్రైస్ చెప్తున్నారు. నేను ఇది చూపిస్తున్న చైన్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే 50 రూపీస్ అయితే చెప్పారు. ఈ 50 రూపీస్కి చాలా మంచిది కదా. వీటితో పాటు సిల్వర్లో అండ్ బ్లాక్ బీడ్స్లో కూడా చాలా ఉన్నాయి. అమ్మాయిలు కానీ వెళ్తే అస్సలు రారండి, ఎందుకంటే మోస్ట్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ డైలీ వేర్కి సపరేట్గా ఉన్నాయి, ఇంకా ఫ్యాషన్కి ఇంకా ఫంక్షన్స్ అయినా వేసుకోవడానికి సపరేట్గా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న చైన్లు అయితే ఏదైనా 50యే. అండ్ బ్లాక్ బీడ్స్ ఆ బీడ్స్ అని ఉంటాయి కదా, అవి కూడా పెద్ద హెవీ కాస్ట్ అయితే చెప్పట్లేదు. ఈ బటర్ఫ్లై చైన్ చూసారు కదా, అది కూడా 50యే, అది కూడా నచ్చింది. అండ్ ఇంకా చాలా స్టోన్స్ వర్క్ అయితే చాలా బాగున్నాయి. మీరు వెళ్తే అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే అసలు అంత బాగున్నాయి ప్రైస్ ఆఫ్ కాస్ట్. కానీ ఇక్కడ ఏంటంటే మైనస్, షాపింగ్ చేసుకోవడానికి ఎక్కువ అయితే లేదు. షాపింగ్కి వెళ్ళాలంటే కోటి కానీ మదీనా బజార్ అయితే వెళ్ళాలంట. మేమైతే అందులో అప్సెట్ అయితే అయ్యాము. కానీ ఫ్యాషన్ వేర్కి దేనికైతే తగ్గేదే లేదు. షాపింగ్కి వెళ్ళాలంటే వాళ్ళు షాపింగ్కి మెయిన్ వాళ్ళు ఉండేది ఏంటంటే ముస్లిం వాళ్ళకి చాలా ఉన్నాయి.
ఈ షాపింగ్ మొత్తం అయిపోయాక మేము అక్కడ చార్మినార్లో ఫేమస్ అయిన ఇరానీ టీ అది తాగుదామైతే ఇంకా వెళ్ళాము. అయినా వీటిని చూస్తే మాకు వెళ్ళబుద్ధి వేయలేదు. ఇందాక వాటితో పాటు ఇవైతే చూపించడం మర్చిపోయాను. హల్దీ ఫంక్షన్స్కి అయితే మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటాం, అవి సరిగ్గా రావు అని బాధపడతాం. ఇక్కడ అలా ఏం లేదు, అన్ని types of pink and combination, pink and green combination అయితే చాలా బాగున్నాయి. మ్యారేజ్ కానీ ఫిక్స్ అయితే మీరు అక్కడికే విజిట్ చేయండి, ఎందుకంటే మ్యారేజ్కి ఏమేం కావాలి A to Z అయితే ఇక్కడ దొరుకుతాయి. చాలా బాగుంది, cost of worth of price అని కూడా చెప్పొచ్చు. ఇంకా ఫైనల్గా మేము ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి అయితే వస్తున్నాము. వస్తుండగా ఈ చిన్నపిల్లల షూస్ 50 అయితే రాస్తుంది. ఈ దీనికి అమౌంట్కి అయితే వర్త్ ఆఫ్ it అండి, ఎందుకంటే చాలా కాస్ట్ ఉంటాయి చిన్నపిల్లల షూస్ అనమాట. చిన్నపిల్లలకి ఏవైనా కాస్టే కదా. ఇంకా ఫైనల్లీ అవి బాగా నచ్చి చూసుకొని వచ్చాము. తర్వాత చార్మినార్కి వెళ్ళాక గాజులు చూడకుండా ఎలా ఉంటాం, మట్టి గాజుల నుంచి అన్ని గాజులు చాలా బాగుంటాయి కదా. అసలు ఆ లైటింగ్స్కే పెట్టారనుకుంటా, ఆ లైటింగ్స్ కూడా జిగ్ జిగ్ మెరుస్తున్నాయి అనమాట. చూస్తుంటే అసలు అట్రాక్షను, వెళ్తే పక్కా తీసుకుని అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా చార్మినార్ అయితే చుట్టేసి వచ్చేసాం. చుట్టిన తర్వాత ఇంకా బాయ్ చెప్పేసి అయితే వచ్చాం. దాని తర్వాత ఇంకా అక్కడ ఫేమస్ అయిన ఇరానీ టీ అయితే తాగడానికి వెళ్ళాము. ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you, bye.